Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓవరాల్ ఇండియా ఎక్కడికైనా దీన్ని అయితే మేము డెలివరీ చేయగలము. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹90 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 90 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹90 చింతామణి top rate. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹110 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹120 వడ్డీపల్లి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.